హాయ్ అండి, నమస్తే. ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఈరోజు సికేఎం కాలేజీకి చిన్నజీయర్ స్వామి వారు వచ్చారండి. దానికోసం మేమందరము వచ్చాము వెంకటేశ్వర స్వామి గుడి తరపు నుంచి. తర్వాత వికాస తరంగిణి వారేనండి ఈ ఆర్గనైజ్ చేసింది. చాలా బాగా చేశారు. చాలామంది పిల్లలు, స్కూల్ పిల్లలు బాగా వచ్చి పార్టిసిపేట్ చేశారండి. యోగా స్వామివారితో పాటు యోగా ఆసనాలు కూడా చేశారు. మేమందరము కూడా పార్టిసిపేట్ చేశామండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నమస్తే.
Hearty welcome to Government High School.
Srimannarayana జై శ్రీమన్నారాయణ అనగానే ఏం చెప్తాం మనందరం మళ్ళా స్వామివారు రాగానే? సో ఎక్కడ వాళ్ళందరూ అక్కడే జాగ్రత్తగా ఉండి స్వామివారు అక్కడ పైన చేస్తూ ఉంటారు యోగాసనాలన్నీ మీ అందరికీ కూడా తెలుసు. అవి వారిని చూసుకుంటూ వాళ్ళ హెల్ప్ తీసుకొని మన యోగా కార్యక్రమం చేయబోతున్నామని ఇప్పుడు అందరూ గమనించండి. వెరీ సిస్టమాటిక్ ఏంటంటే
శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
ఆశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం నమః పరమఋషిభ్యో నమః. నమః పరమఋషిభ్యో నమః. పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం ఈశావాస్యమిదం సర్వం కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథ మా గృధ కస్య స్విద్ధనం.
జై జై శ్రీమన్నారాయణ. జిఆర్.
వారి ఆశయాలకు తగ్గట్టుగా ఈ రోజు మన విద్యార్థులే రేపటి పౌరులు. అందరందరూ ఈ రోజు ఇక్కడ మోటివేట్ చేసిన వాళ్ళందరూ కూడా different different college students and మన స్కూల్ స్టూడెంట్స్. ఇప్పటి నుంచే కనుక యోగా కనుక వాళ్ళ దైనందిక జీవితంలో ఒక భాగస్వామ్యం కనుక అయితే ఒక చక్కగా ఆరోగ్యవంతమైన జీవితం సాగించాలన్న కార్యక్రమంతోనే మా వికాస తరంగిణి హన్మకొండ వరంగల్ చేపట్టింది కార్యక్రమం. ఇప్పుడు స్వామివారు మనందరినీ ఉద్దేశిస్తూ యోగా గురించి చెప్తూ వారి ఇది ఒక సువర్ణ అవకాశంగా మనందరం వారితో పాటు ఈరోజు యోగా చేయబోతున్నాం. Really it's a memorable day.
Right. For all of you. Jai Srimannarayan. Not able to hear? Jai Srimannarayan.
Jai Srimannarayan.
Raising your hands and you have to say that. Jai Srimannarayan.
Jai Srimannarayan.
Participants of this కొత్త బట్టలు ఏం చేస్తారు? కొత్త బట్టలు కట్టుకుని 2 రోజులు అయ్యాక హలో మొహం అందంగా కనిపించాలంటే ఏం చేయాలి? అద్దాన్ని తుడుచుకోవాలి. కారు కొనుక్కుంటారు కదా, ఆ కొనుక్కున్న కారుని ఏం చేస్తారు? రోజును క్లీన్ చేస్తారు. ఓకే, పిల్లలు కనుక మీ అందరికీ సైకిల్స్ ఉంటాయి. Most of you must be having cycles, isn't it? How many of you having your own bicycles? తళతళలాడే మెరుపు కావాలని కదా. మరి బాడీలో హెల్త్ చెడకుండా ఉండాలని ఎంతమంది అనుకుంటారు? పెరగాలి, మధ్యలో రోడ్డు మీద ఎక్కడో టక్కమని ఆగిపోకూడదు. నీట్గా మన ఆరంభం చేసిన చోటు నుంచి చేరాల్సిన చోటుకి చేరాలి అని అనుకుంటాం కదా. దానికి దాన్ని రోజు జాగ్రత్తగా చూసుకుని చక్రాలు బాగున్నాయా, స్టీరింగ్ బాగుందా, మిగతా లోపల సరిక్కువదా, విలువైనది. కరెక్ట్. అంతకంటే చాలా విలువైనది, చాలా చాలా విలువైనది. ఎందుకనంటే మీకు కారులో ఏదైనా డ్యామేజ్ వస్తే you can replace the parts, right? మీ సైకిల్లో చైన్ పోతే you can replace the chain, yes. మన లోపల లంగ్స్కి రిపేర్ వస్తే, Can you purchase a new lung and fix it? కిడ్నీకి damage వస్తే can you throw out the kidney and get a new kidney in the market? If your heart is damaged, can you get a new heart immediately from the market and insert it? Can you? మనం మన వాహనాలు, వస్తువుల యొక్క పార్ట్స్ని ఎట్లా నీట్గా జాగ్రత్తగా వర్కింగ్ కండిషన్లో అట్టే పెట్టుకుంటున్నామో, మన బాడీని కూడా వర్కింగ్ కండిషన్లో అట్టే పెట్టుకోవాలా వద్దా? ఎంతమందికి అలా పెట్టుకుందాం? వర్కింగ్ కండిషన్లో 5% పనిచేస్తుంది. మనం చేసేటటువంటి వ్యాయామం, whatever the physical and mental exercise you do, that adds another 50% of the take care of your physical organs and internal organs so that you can keep this vehicle also effective in your journey of life. Life is nothing but a journey. And your body is your vehicle. You need నిష్ఠగా నడిచే ప్రాణి ఎవరు? ఎవరు? మనమే అనండి ధైర్యంగా. వాడెవడో మనిషి. Don't say we. మన ఒంటిని ఆరోగ్యంగా పెట్టుకోవడం అనేది మనకి అవసరం. It is not to please anybody. It's not for the sake of. చెప్పారు డాక్టర్ గారు, మనకేవో కొన్ని 6 ఆశయాలు ఉన్నాయి. అందులో మూడవ ఆశయం వ్యక్తిత్వ వికాసం. వ్యక్తిత్వం అంటే individual personality development. How many of you are interested in your own development? Join అవ్వమంటారా మీతో పాటు మమ్మల్ని కూడా?
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
స్వామివారు ఆజ్ఞలు ఇచ్చినారు కాబట్టి ఈనాటి సెషన్ మనం ప్రారంభించబోతున్నాం. First warm up exercise. Legs middle small gap. చేతులు వెనక్కి పెట్టుకోండి. స్టమక్ లోపలికనండి, స్టమక్ లోపలికనండి. Now
The air. Same here also. For you to make your neck free from any kind of disturbances. Let us do it. మొట్టమొదట లెఫ్ట్ ప్రెస్. ఇది
1 2 3, 4. Clockwise. 1, 2,
Clockwise కాదు, రెండు చేతులు రెండు వైపులకు తిరుగుతాయి.
3, 4, 5. 1,
గట్టిగా పిండిని పిసికినట్టుగా పిసకాలి.
4, 9, 10.
You are knocking the door.
6, 7, 8, 9, 10. 2, 3, 4.
మీ లెఫ్ట్ పర్వాలేదు. వెనక్కి గాలి పీల్చండి, నోటితో గాలి వదులుతూ మోకాళ్ళు వంచకుండా మోకాళ్ళకి మీ తల తాకించండి. Yeah, very simple. Okay, come on.
Ready? కాళ్ళ మధ్య కాస్త గ్యాప్ ఉంచండి.
స్టమక్ లోపల తీసుకోండి,
నడుంపై చేతులు ఉంచండి.
చెస్ట్ టైట్గా పెట్టండి. And now do it. Come on.
Ready? 1, 2, 3, 3, 4, 5. Relax. Reverse. 3,
తల తిరగకూడదు,
4, 5, 7, 8, 9, 10.
మీరు ఊపకూడదు, మీ తల కదలనే కుదరదు, తల కదలకూడదు. Only just the part.
8, 9, 10. Reverse.
కుక్క తోకను ఊపాలి, తోక కుక్కను ఊపకూడదు. బాడీ మనం చెప్పినట్టు వినాలి. You should not move. Only you take your leg back and then bring. Don't touch. Again back, bring.
1. నడుం మీద చేతులు ఉంచండి. 1.
ఏం చేయాలి? ఇది ఒక 50 ఆగకుండా చేస్తే మీకు అంత శక్తి వస్తుంది. చెప్పినాను కదా, ఏమి నువ్వు పైకి ఆపేసినావు. That's okay, but remember this. మీరు కనుక ఇది 50 నుంచి ఒక 100 దాకా మీరు చేయగలిగారు అనుకోండి, you ran for 10 kilometers. Remember, that much of energy you will be able to procure, you will be able to gain. Go ahead. చేస్తున్నాం, కాళ్ళు దూరంగా పెట్టండి.
వేళ్ళని అటు ఇటు తిప్పండి. Count 30. Start.
Ready.
Straight.
నమస్కారం. పొజిషన్. 2, 3, 4.
ఊగద్దు, ఊగక్కర్లా.
లే, ఊగకూడదు, ఊగకూడదు. Same.
Don't move.
12, 13, 14, 15, 16, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
స్థితి 1, join the toes, 2, line. మీరు చేయకండి అప్పుడేను, don't do, just see how these are doing. మీరు కూడా చేతులు తిప్పండి కొంచెం.
Sir sir
Right, straight, stomach inside, chest forward. And now you have to start doing one posture, you take breathe in, other posture you breathe out. ఒక దాంట్లో గాలి తీసుకుంటారు, బ్రీద్ ఇన్,
మీరు చేయకండి.
బ్రీద్ అవుట్. చేతులు కిందకి రావాలి, కాళ్ళతోటి చేతులు ప్యారలల్గా ఉండాలి. They should, palms should touch the ground. Should be like this. మోకాళ్ళు ఉంచొద్దు. Don't bend your knees. 3. చేతులు ముందుకు రాకూడదు, చేతులు కాళ్ళు ఒకే లైన్లో ఉండాలి. Seeing forward. It's simple. మనం ఏదో కష్టపడి చేసుకెళ్ళి రెండు కాళ్ళు ఒక చోట ఉంటాయి, రెండు కాళ్ళు తగిలి ఉంటాయి. See straight, as if a plank is kept straight. ఆడవాళ్ళు 5లో వెనక్కి వెళ్ళాలి. 5, జస్ట్ బెండ్ బ్యాక్. మోకాళ్ళ మీద వంగమ్మా.
బెండ్ బ్యాక్, మోకాళ్ళు right.
Right, go back. రెండు ముందుకు చూడండి. ఎస్, తల కిందకి తగలాలి. ఆడవాళ్ళు 5కి స్ట్రైట్గా చూస్తారు. ఆడవాళ్ళు ఇట్లా చేస్తాం, మగవాళ్ళు ఇట్లా చేస్తారు. 6, ముందుకు వచ్చేలాగా, ముందుకి, పైకి, ఆకాశంలో.
భుజంగాసనం, చూపు పైకి,
మోకాళ్ళు కింద తగలకూడదు, మోకాళ్ళు తగలకూడదు కింద.
మోకాళ్ళు పైకి లేవాలి. Knees don't touch.
yes, కాళ్ళు రెండు దగ్గర ఉండాలి, ఒకదానితో ఒకటి తగులుతూ ఉండాలి. Right, see up.
మిత్రాయ నమః. 1, 2, 3, 4, 5, 6, 7, 8, left leg front, 9, 10.
See inside.
పాదాలు భూమికి టచ్ అవ్వాలి. చిన్ చెస్ట్
వెనకాతల మడమలు నేలకి తాకాలి.
నేలకు తాకాలి. చిన్ చెస్ట్కి టచ్ అవ్వాలి. చిన్.
This is the other posture. ఏమో అదే కాలు ముందుకు తీసుకురావాలి.
ఆకాలి. Left leg front.
కాలు వెనకాతల తాకాలి, మోకాళ్ళు, నడుము కిందకి దిగాలి, తల పైకి లేవాలి. 9. రెండో కాలు కూడా ముందుకు వచ్చి, ఎస్, అగైన్ రెండు చేతులు కాళ్ళతోటి ప్యారలల్గా సేమ్ లైన్.
స్థితి 1 2. సూర్య నమస్కార్. 1 2 3 4, Swamiji 4, 5, 6, 7, 8, 9, 10. 9, 10. 5, 6, 2, 3.
రెండు చేతులు స్ట్రైట్. అదేంది అందరు అయిపోయినట్టు అలాగే దిక్కులు చూస్తూ వేస్ట్ చేసుకోకూడదు. మంచిగా గ్రహించండి, చక్కగా చేయండి. Look over here.
ఒకసారి ఫోటో తీయండి. ఉండండి ఉండండి ఉండండి.
2, 3.
అలాగే.
స్వామీజీ చెప్పండి. సుఖాసనంలో.